ఈరోజు మనం ఈ వీడియోలో Varicocele అంటే ఏంటి, దీనివల్ల మగవారిలో స్పర్మ్ కౌంట్ మీద, కదలికల మీద, క్వాలిటీ మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుంది, Varicocele ఉన్న వాళ్ళందరికీ కూడా ఫర్టిలిటీ తగ్గుతుందా, ఎలాంటి వాళ్ళకి సర్జరీ చేసుకోవాలి అన్న టాపిక్ గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఫస్ట్ అసలు Varicocele అంటే ఏంటో చూద్దాం. యూజువల్గా స్పర్మ్స్ అనేవి టెస్టిస్లో తయారీ అవుతుంది. ఎజాక్యులేట్ చేసినప్పుడు మూత్రద్వారం ద్వారా బయటకు వస్తుంది. ఏ ఆర్గాన్కైనా మనకి మంచి రక్తం తీసుకునే నరాలు కొన్ని ఉంటాయి, చెడు రక్తం తీసుకెళ్లే నరాలు కొన్ని ఉంటాయి. సో Varicocele అంటే ఏంటి అంటే ఈ టెస్టిస్ దగ్గర చెడు రక్తం వీన్స్ ఏదైతే ఉంటాయో, చెడు రక్తం తీసుకెళ్లే బ్లడ్ వెజల్స్ ఏవైతే ఉంటాయో అవి అబ్నార్మల్గా డైలేట్ అవుతాయి. అంటే అబ్నార్మల్గా వీటిలలో వాపు వస్తుంది. సో ఇలా వాపు రావడం వల్ల, సరిగ్గా పనిచేయకపోవడం వల్ల చెడు రక్తం అంతా కూడా ఇక్కడ స్టాగ్నేట్ అయిపోయి మనకి లోకల్గా టెంపరేచర్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఈ స్పర్మ్స్ కూడా ఈ చెడు రక్తం ఇలాంటి ఎన్విరాన్మెంట్లో పెరిగినప్పుడు స్పర్మ్ కౌంట్ తగ్గుతుంది, కదలికలు తగ్గుతుంది, క్వాలిటీ తగ్గుతుంది. స్పర్మ్లో DNA fragmentation index కూడా చాలా పెరుగుతుంది. అంటే జెనెటిక్ మెటీరియల్ ఫ్రాగ్మెంటేషన్ అనేది కూడా చాలా ఎక్కువ అవుతుంది. సో Varicocele ఉండడం వల్ల మనకి స్పర్మ్ కౌంట్ తగ్గుతుంది, కదలికలు తగ్గుతుంది, క్వాలిటీ కూడా తగ్గుతుంది. అలా అయితే Varicocele ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రెగ్నెన్సీ రాదా, అందరికీ ఫర్టిలిటీ ఇష్యూస్ ఉంటాయా అంటే అసలు చాలా మంది మగవాళ్ళల్లో సిమ్టమ్స్ ఏమీ ఉండవు. చాలా మంది న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వస్తుందండి. ఇది చాలా మందికి పిల్లలు కావట్లేదు అని వస్తే వాళ్ళు మనం ఫర్టిలిటీ ఎవాల్యుయేషన్స్లో బయటపడుతుంది. సో చాలా మందికి ఇది ఎసిమ్టమాటిక్గా ఉంటుంది, వాళ్ళకి తెలియదు వాళ్ళకి Varicocele ఉంది అని. చాలా కొంతమందికి మాత్రమే స్క్రోటం దగ్గర డల్ ఏకింగ్ పెయిన్ ఉంటుంది, లేదంటే చాలాసేపు నిలబడ్డప్పుడు డల్ ఏకింగ్ పెయిన్ ఉంటుంది. కొంతమందికి కౌంట్స్ కదలికలు బాగా తక్కువగా ఉన్న వాళ్ళకి రెట్రోగ్రేడ్గా ఫిజికల్ ఎగ్జామినేషన్ చేసినప్పుడు Varicocele ఉంది అన్నట్టుగా మనకి డయాగ్నోస్ అవుతుంది. అలా అయితే అందరికీ Varicocele ఉన్న వాళ్ళకి నెక్స్ట్ ఎలా ప్రొసీడ్ అవ్వాలి అని అంటే ఫస్ట్ మీకు ప్రెగ్నెన్సీ న్యాచురల్గా వచ్చిందా లేదా చూసుకోండి. ప్రెగ్నెన్సీ న్యాచురల్గా వస్తుంది, ఏం ప్రాబ్లం లేదు అంటే Varicocele ఉన్నంత మాత్రాన సర్జరీ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ పెయిన్ ఉంది అంటే సర్జరీ చేసుకోండి. లేదు ప్రెగ్నెన్సీ స్పర్మ్ కౌంట్స్ తక్కువ అయిపోతుంది, ప్రెగ్నెన్సీ న్యాచురల్గా రావట్లేదు అని అంటే ఇలాంటి వాళ్ళకి Varicocele కరెక్ట్ చేయడం వల్ల స్పర్మ్ కౌంట్స్ పెరిగి న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చేదానికి ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఐయుఐ చేసినప్పుడు కూడా చిన్న ట్రీట్మెంట్స్లో కూడా Varicocele కరెక్ట్ చేసుకున్నాక చేసుకుంటే సక్సెస్ రేట్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. కొంతమందికి మాత్రం స్పర్మ్ కౌంట్స్ చాలా చాలా తక్కువగా ఉంటాయి, అంటే 5 మిలియన్స్ కన్నా తక్కువగా ఉంటాయి. ఇలాంటి వాళ్ళకి Varicocele వాళ్ళు డైలమాలో ఉంటారు. మేడం, Varicocele surgery చేసుకోవాలా, ivf చేసుకోవాలా, డైరెక్ట్గా ivf చేసుకోవాలా అని అడుగుతుంటారు. చాలా మందికి ఏం చెప్తాము అని అంటే, ఇలాంటి ఇప్పుడున్న స్పర్మ్స్ని ivf చేసుకోవచ్చు, కానీ Varicocele surgery చేసుకున్న తర్వాత స్పర్మ్ క్వాలిటీ ఇంప్రూవ్ అయిన తర్వాత ఒకవేళ నా చిన్న ట్రీట్మెంట్స్లో వస్తే వచ్చేస్తుంది, ఒకవేళ రాలేదు, వాళ్ళకి స్పర్మ్ కౌంట్స్ అలాగే ఉన్నాయి అని అంటే క్వాలిటీ ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుందండి. సర్జరీ తర్వాత క్వాలిటీ ఇంప్రూవ్మెంట్ ఉండి వాళ్ళకి ఇలాంటి క్వాలిటీ ఇంప్రూవ్డ్ స్పర్మ్స్ తోటి మనకి ivf ఇక్సీ చేసినప్పుడు రిజల్ట్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. సో ఖచ్చితంగా అందరికీ సర్జరీ అవసరం పడుతుందా అంటే అందరికీ అవసరం పడదండి. చాలా కొద్ది మంది, 10 మందిలో ఒకరిద్దరికి మాత్రమే అవసరం పడుతుంది. అది గ్రేడింగ్ కూడా ఉంటుంది వారికోసిల్లో. గ్రేడ్ 1, గ్రేడ్ 2 వాళ్ళకి సర్జరీ అవసరం పడదు. గ్రేడ్ 3 వాళ్ళకి స్పర్మ్ కౌంట్స్ చాలా తక్కువగా ఉంటుంది. ఇలాంటి వాళ్ళకి మాత్రం మనము Varicocele surgery చేసుకుని దాని తర్వాత న్యాచురల్గా పెరుగుతున్నాయా లేదా చూసుకుని న్యాచురల్గాను చిన్న ట్రీట్మెంట్స్లో ట్రై చేసినా కూడా రావట్లేదు అని అంటే పెద్ద ట్రీట్మెంట్స్ చేసుకున్నప్పుడు సక్సెస్ రేట్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయండి. ఇది Varicocele గురించి మీకు ఇన్ఫర్మేషన్. Varicocele అంటే ఏంటి, సిమ్టమ్స్ ఎలా ఉంటాయి, స్పర్మ్ మీద ఎలాంటి ఎఫెక్ట్ పడుతుంది, అందరికీ సర్జరీ అవసరమా లేదా అన్న దాని గురించి ఇన్ఫర్మేషన్. చాలా మంది అడుగుతుంటారు, సర్జరీ అయిపోయింది, స్పర్మ్ కౌంట్స్ ఎందుకు పెరగట్లేదు అని. ఇది డ్రాస్టికల్గా ఏం పెరగవండి. Varicocele surgery చేయంగానే స్పర్మ్ కౌంట్స్ 2-3 మిలియన్స్ ఉన్నవి 20 మిలియన్స్, 30 మిలియన్స్ అయిపోవు. జస్ట్ 2-3 మిలియన్స్ ఉన్నవి మేబీ 4 to 5 millions అవుతుండొచ్చు. చాలా కొంతమందికి 8 to 9, 10 millions అవుతాయి. కాకపోతే క్వాలిటీ ఇంప్రూవ్మెంట్ అనేది డెఫినెట్గా మనము కరెక్ట్గా సర్జరీ చేసినప్పుడు క్వాలిటీ ఇంప్రూవ్మెంట్ మాత్రం మంచిగా గమనిస్తాం. సో ఇది Varicocele గురించి ఇన్ఫర్మేషన్. ఫర్దర్గా ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే please do comment in the comment section. Will definitely get back to you. Thank you.